హాయ్ ఫ్రెండ్స్, Sunitha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే కర్బుజా జ్యూస్ సింపుల్గా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. ముందుగా కర్బూజాను శుభ్రంగా కడిగి చెక్కు తీసుకొని ముక్కల కింద కట్ చేసి అందులో గింజలన్నీ తీసి స్లైసెస్ కింద చేసేసి మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఒక కప్పు కర్బూజాకి ఒక కప్పు ఐస్ క్యూబ్స్, ఒక కప్పు షుగరు, పచ్చిపాలు ఒక కప్పు వేసుకోవాలండి. ఇప్పుడు బాగా మిక్సీ పట్టేసుకొని గ్లాసుల్లో వేసేసుకోవటమే ఫ్రెండ్స్. చాలా సింపుల్, మన హెల్త్కి చాలా మంచిదండి, మన బాడీకి చాలా కూల్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టుకొని గ్లాసులో వేసుకొని నాకు నచ్చిన ఫ్లేవర్ అండి, బూస్ట్, బోర్నవిటా, వేవా ఏదైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే బూస్ట్ వేస్తున్నానండి. చూసారా ఫ్రెండ్స్, ఎంతో మంచి టేస్టీగా రుచిగా ఉండే కర్బుజా జ్యూస్ రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తాగి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.